నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా కుప్పం మండలం కుప్పం గ్రామానికి చెందిన శ్రీ తీర్ధగిరి చంద్రబాబు గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 3 సంవత్సరాలుగా అర్కాసావి గులాబీ పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు సాగు చేస్తున్న గులాబీ పంట గురించి పూర్తి వివరాలు, అలాగే పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం అండి.
గులాబీలో అధిక దిగుబడులు తీసుకోవాలంటే మనకి కొమ్మ కత్తిరింపులు అనేవి చాలా ప్రాముఖ్యమైన అంశం కదండి. కొమ్మ కత్తిరింపులు మీరు ఏ విధంగా చేస్తున్నారు? ఏ ఏ సమయంలో కొమ్మ కత్తిరింపులు చేయటం వల్ల గులాబీలో మనం మంచి దిగుబడులు తీసుకోవచ్చండి?
సో మొక్క నాటిన 6 నెలల తర్వాత అండి, కింద నుంచి 3-4 అడుగుల ఎత్తు వరకు ఉన్న చిన్న చిన్న పెన్సిల్ సైజ్ అండి కొమ్మలను కట్ చేయాలండి. దాని తర్వాత సంవత్సరం అయినాక మళ్ళీ మొక్క కత్తిరించాలండి. ఒక 4 అడుగుల ఎత్తులో కొమ్మలు కట్ చేసినాక మళ్ళీ కొత్త చిగురులు వచ్చి మంచి దిగుబడి వస్తుందండి. ఇదే కాకుండా మనకి గుత్తులుగా వస్తుందండి పువ్వు. ఒక కొమ్మ నుంచి ఒక 5-6 పువ్వులు వచ్చాక అది అన్ని పూలు కోసుకున్నాక తర్వాత 1 ఇంచు కిందికి పైనుంచి అండి దాన్ని కట్ చేస్తే మంచి దిగుబడి వస్తుందండి.
గులాబీలో కలుపు సమస్య కూడా ఉంటూ ఉంటుంది కదండి, ఏ విధమైనటువంటి కలుపు యాజమాన్యం చేపడుతున్నారండి?
గులాబీలో కలుపు సమస్య ఉంటుందండి, ఎక్కువగా వస్తూ ఉంటుంది కలుపు. యాజమాన్యం వచ్చి మేము వీడ్ మ్యాట్ వేసాం కాబట్టి మొక్కల దగ్గర మాకు ఉండదు కలుపు, వీధుల్లో ఉంటుంది. ఆ కలుపుని ఏం చేస్తామంటే మేము ఇంటర్ కల్టివేటర్ ఒక చిన్న రోటావేటర్ పెట్టుకున్నామండి. అందులో వచ్చి నెలకు ఒకసారి అని మొత్తం తీయించుకుంటామండి. ఇంకొక సూచన ఏమంటే ఈ కెమికల్ కలుపు మందులు అస్సలు వాడకూడదండి. ఏదే రోజాలు కానీ వాడినా మొక్క దెబ్బతింటుందండి. దీనికి మీరు బయో కానీ ఆర్గానిక్ కలుపు మందులు మార్కెట్లో దొరుకుతాయండి, అది తెచ్చి వాడుకోవచ్చు. నేను వాడాను, ఇబ్బంది ఏం లేదండి అది. లేదంటే మాన్యువల్గా కూలీలతో కలుపు తీయించుకోవాలండి.
అర్కాసావి అనే గులాబీ రకం యొక్క ప్రత్యేకత ఏంటండి?
సో ఈ అర్కాసావి గులాబీ రకం ప్రత్యేకత అంటే మొక్క వచ్చి 10 నుంచి 15 సంవత్సరాల వరకు ఉంటుందండి మొక్క జీవితకాలం. పూలు అయితే మనకి 5 నుంచి 6 రోజుల వరకు ఉంటుందండి, వాడిపోకుండా మంచిగా ఉంటుంది ఫ్రెష్గా. సో ఇదేంటే మనకి మంచిగా ఎక్కువ దూరం ట్రాన్స్పోర్టేషన్ పంపించడానికి, ఎక్కువ రోజులు ఉంచుకోవడానికి, ప్లస్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ అండి. ఇది ఎక్స్పోర్ట్ పంపించడానికి అనుకూలంగా ఉంటుంది. Powdery mildew, downy mildew resistance ఉంటుందండి. నార్మల్గా ఇది వర్షాకాలం, మంచు కాలం వస్తుంది, దీన్ని విత్స్టాండ్ చేసుకుంటుంది. నీళ్ళు ఎద్దడిని తట్టుకుంటుందండి, నీళ్లు తక్కువ ఇచ్చినా పర్లేదండి.
ఈ అర్కాసావి గులాబీ మొక్క స్వభావం అనేది ఏ విధంగా ఉంటుందండి?
మొక్క వచ్చి కొద్ది బుషీగా వచ్చి ఒక 5 నుంచి 6-7 ఫీట్ల దాకా కూడా వెళ్తుందండి. ఇది మనం హైట్ వచ్చి మనం ప్రూనింగ్ చేసుకుని కంట్రోల్ చేసుకోవాలి.
అర్కాసావి గులాబీ పంటలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి రైతు సోదరులకు చాలా వివరంగా చెప్పారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.